ఈరోజు నవగ్రహాలలో గురువు యొక్క ప్రాముఖ్యత ఏమిటి, గురువు ఎలా ఉద్భవించాడు, అతని తల్లిదండ్రులు, కారకత్వాలు మొదలైన వివరాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. గురువు ఆంగీరస నామ సంవత్సరము వైశాఖ శుద్ధ ఏకాదశి గురువారం ఉత్తర ఫల్గుని నక్షత్రం నాడు ఆంగీరస మహర్షి స్వరూపులకు పుత్రుడుగా జన్మించాడు. ఇక కాలపురుష ప్రకారము స్వక్షేత్రము ధనుసు రాశి, మీనరాశి. ఇక ఉచ్చక్షేత్రము కర్కాటకం, క్షత్రుక్షేత్ర క్షేత్రము మిథునము కన్య, మిత్రక్షేత్రము మేషము వృషభము సింహరాశులు. ఇక సమక్షేత్రము అంటే మిత్రత్వం కాని శత్రుత్వం కాని లేని రాశులు వృషభం తుల. ఇక నీచక్షేత్రము మకర రాశి, మూల త్రికోణ క్షేత్రము ధనసు. గోచారరీత్యా శుభస్థానాలు రెండవ ఇల్లు, ఐదవ ఇల్లు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఉంటే శుభ ఫలితాలు కలిగిస్తాడు. ఇక గోచారరీత్యా అశుభ స్థానాలు ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు. ఇక మిత్రగ్రహాలు సూర్యుడు, కుజుడు, శత్రుగ్రహాలు బుధుడు, సమగ్రహాలు అంటే మిత్రత్వము శత్రుత్వం లేని గ్రహాలు శని, శుక్రుడు. ఇక వృద్ధ వ్యధగ్రహము చంద్రుడు, నైసర్గ బలగ్రహము శుక్రుడు. ఇక గురువు యొక్క స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. స్వభావము శుభుడు. ఇతర నామాలు శుభుడు, జీవ, ఆంగిరస, వాచస్పతి, దేవజ్యుడు, Brihaspati అనే నామాలతో కూడా పిలుస్తారు. ఇక గురుగ్రహము పురుషగ్రహము, జాతి బ్రాహ్మణ, వర్ణం లేదా పసుపు పచ్చ, తత్వము ఆకాశతత్వము, గుణము సత్వగుణము, రుచి తీపికి కారకత్వం వహిస్తాడు. ఇక గ్రహోదయము ఉభయకాలము, జీవులు ద్విపాద, గ్రహస్థానము ధనాగారము, ఆధిపత్య దిక్కు ఈశానము, జలభాగము జలము, ఆత్మాధికారము జ్ఞానము, పాలనాశక్తులు మంత్రి, శరీర ధాతువు కొవ్వు, లోహము బంగారము. ఇక కాలములలో పగలు లగ్నము, ఆధిపత్య కాలము మాసము, దినచలనము ఐ నాలుగు నుండి ఐదు నిమిషాలు, రాశి సంచార కాలము. ప్రతి రాశి ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి సంవత్సర కాలం పడుతుంది. ఇక రాశులలో ఫలమిచ్చు భాగము మధ్య భాగము, ఋతువు హేమంత ఋతువు, దిగ్బలము తూర్పు దిక్కు. ఇక గురువు ఎలా ఉంటాడో అతని రూపం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. పొడుగ్గా ఉంటాడు, వయసు ముప్పై సంవత్సరాలు, ప్రాంతము గోదావరి నుండి వింధ్యా ప్రాంతాలు. ఇక అతని కారకత్వాలు ఏమిటో కూడా తెలుసుకుందాం.
కుటుంబ సభ్యులు పుత్రులు, గ్రహవర్గము గురువు పూజాగది, గృహభాగ్యము అంటే ధనమును దాచు ప్రదేశము, అవ్యయాలు కాలేయం, చిన్న ప్రేవులు. ఎవరికైతే గురు గురువు బలహీనపడతాడో, శక్తిహీనుడవుతాడో, దోషస్థానంలో ఉంటాడో, కాలేయం అంటే లివర్కి, చిన్న ప్రేవులు అంటే స్మాల్ ఇంటెస్టైన్కి సంబంధించిన వ్యాధులను కలిగిస్తాడు. ఇక క్యాన్సర్లు, వ్రణములు అంటే ఫ్రైబాయిడ్స్ అలాంటి కూడా డిజీస్ని కూడా కలిగిస్తాడు. కామర్లు అంటే జాండీస్, కాలేయానికి లివర్కి సంబంధించిన వ్యాధులను కలిగిస్తాడు. ఇక ప్రతి మానవుడి పైన పదహారు సంవత్సరాలు అధికారం కలిగి ఉంటాడు. జీవన కారకత్వము భాగ్యాకారుడు అంటే తొమ్మిదవ ఇంటికి స్థానానికి అధికారం కలిగి ఉంటాడు. ఇక గురువు యొక్క నక్షత్రాలు ఏమిటంటే పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర. వృక్షములలో వటవృక్షము, ధాన్యములో శనగలు, పళ్ళల్లో పనస, తీపి గుమ్మడి, ఇక పక్షులలో హంస, పావురము, జంతువులు సింహము, ఏనుగు, ద్రవ్యములలో పసుపు, మూలిక అరటి, రావివేరు, వస్త్రం వాడిన వస్త్రము, లేత పసుపు రంగు వస్త్రాలకు అధికారం అధికారం కలిగి ఉంటాడు. ఇక దేవవర్గము వైష్ణవం, గోత్రము ఆంగిరస, వేదము ఋగ్వేదము, అవతారము వామనావతారము. ఇక రాగి రాగి జుట్టు, గచ్చుకళ్ళు, రుద్రాక్షమాల ధారణ, కమండలము ధరించి ఉంటారు. గ్రహరూఢ వాహనం అంటే సింహం వాహనం కలిగి ఉంటాడు. పూజలు, ఆరాధనలు, ఇక అలాంటి వాటికి కూడా గురువు యొక్క బలం ఉంటే అలాంటి జాతకుడు దైవిక కార్యక్రమాలకు, దైవ సంబంధిత ఆరాధనలకు అధికారము కలిగి ఉంటాడు. దేవుడికి చాలా సన్నిధిగా ఉంటాడు. సత్కర్మలను ఆచరిస్తాడు. ధర్మబద్ధంగా న్యాయ న్యాయబద్ధంగా జీవితాన్ని గడుపుతాడు. ఇక నైవేద్యము గురువుకి దధ్యోదనం అంటే పెరుగన్నము. అధిష్టాన దేవత బ్రహ్మ, ఆదిదేవత కూడా బ్రహ్మనే. ఇక ప్రత్యాది దేవత ఇంద్రుడు. ఇక పండుగలు గురు పౌర్ణమి, బ్రహ్మంగారి ఆరాధన. ప్రతి ఒక్క గురువులను పూజిస్తే కూడా గురుబలం పెరుగుతుంది. ఇక ప్రసాదంగా శనగలు, పసుపు రంగుతో కూడిన లడ్డూలు గురుదేవుడికి నైవేద్యంగా అర్పిస్తారు. ఇక ద దక్షిణ వస్త్రములు, ప్రీతికరమైన తిథి ఆషాఢ గురు పౌర్ణిమ, వ్రతములలో అనగా వ్రతము. ఇక పారాయణ గ్రంథాలు గురు బ్రహ్మంగారి చరిత్ర కానీ, గురు రాఘవేంద్రుని చరిత్ర కానీ, సాయిబాబా గారి చరిత్ర కానీ ఇలాంటి పఠిస్తే కూడా గురుబలం పెరుగుతుంది. ప్రతి గురువారం రోజున గురుగ్రహ అష్టోత్తరం కానీ ఏ యొక్క గురుదేవుల యొక్క దత్తాత్రేయుల వారి యొక్క అష్టోత్తరం కానీ నామావళి కానీ స్తోత్రాలను పఠిస్తే కూడా గురువు చాలా బలంగా ఉంటాడు. గురు దోషాలు తొలగిపోతాయి. ఇక సహస్రనామంలో శివ సహస్రాన్ని పఠించాలి. జప సంఖ్య పదహారు వేలు. ఇక దీక్షలు చేస్తే కూడా బ్రహ్మంగారు దీక్ష చేస్తారు. ధరించవలసిన మాల చందనం మాల. ఇక సమిద రావి. గ్రహశాంతి చేయవలసింది. ఇక రత్నము ధరిస్తే పుష్యరాగము అంటే ఎల్లో సఫైర్ని ధరిస్తే కూడా గురువు బలం చేకూరుతుంది. ఇక రుద్రాక్షలో పంచముఖి రుద్రాక్షను ధరిస్తే కూడా గురువు బలంగా ఉంటాడు. ఇక పసుపు వస్తువులు కానీ పసుపుకు సంబంధించిన ధాన్యాలు కానీ దానంగా ఇస్తే కూడా గురువు బలపడతాడు. ఇక గురువు చతురాస్రం కలిగి ఉంటాడు. గ్రహ సంఖ్య మూడు, గ్రహ గ్రహ దృష్టి ఐదు ఏడు తొమ్మిది. వారములలో గురువారము చాలా ప్రీతికరమైన రోజు. గ్రహబల ఫలితం సమాజంలో గౌరవాన్ని, ధనలాభాన్ని, యశస్సుని, గౌరవము, కీర్తి అన్నీ గురువే ఇస్తాడు. ఎవరికైతే గురువు బలహీనంగా ఉంటాడో ధన నష్టం కలుగుతుంది, పరువు నష్టం కలుగుతుంది. ఇక ఏ సమాజంలో గౌరవం కూడా ఉండదు. అన్నిటిలోనూ వెనకంజ వేస్తాడు. ఏ పని చేసినా కూడా విజయం చేకూరదు. ఎన్ని గ్రహాలు సరిగ్గా ఉన్నా గురువు సరిగ్గా లేకపోతే ఆ జీవి ఎన్నటికీ పురోగమనం సాధించలేడు. ఎన్ని గ్రహాలు దోషంగా ఉన్నా జన్మజాతకంలో గురువు ఒక్కడు బలంగా ఉంటే ఎలాంటి కష్టాలు నష్టాలైనా ఆ గురువు తొలగిస్తాడు. కావున గురుగ్రహం యొక్క ప్రాముఖ్యత నవగ్రహాలలో ఎంతగానో ఉన్నది. ఇక అతని తండ్రి ఆంగిరసుడు, తల్లి సురూప, భార్య తారాదేవి. ఇక ఛందసు త్రిషుడు అనే పుత్రులు. ఇక ఇవన్నీ గురువుకు సంబంధించిన వివరాలు తెలుసుకున్నాం కదా. కావున మూడవ రోజులలో గురు గురుమౌఢ్యమి రోజున అలాంటి రోజులో శుభకార్యాలు చేస్తే వీటికన్నిటికీ సంబంధించిన కష్టాలు నష్టాలు ఏర్పడతాయి. కావున గురుమౌఢ్యమున శుక్రమౌఢ్యమున గురువుకు సంబంధించిన కారకత్వాలు, శుక్రుడికి సంబంధించిన కారకత్వాలు ఏవైతే ఉంటాయో అందులో మనము పనులు చేస్తే ఆటంకాలు కలుగుతాయి, తీవ్రంగా కష్ట నష్టాలు కలుగుతాయి. ఇక తెలుసుకున్నారు కదా గురువు అంటే ఎవరు, గురువు యొక్క కారకత్వాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.